తుఫాన్ ఎఫెక్ట్తో పల్నాడు జిల్లాలోనూ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వానలకి వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. వినుకొండ మండలం మదమంచిపాడు నుంచి త్రిపురాపురం వెళ్లే రహదారిలో వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఏకంగా బ్రిడ్జిపై నుంచి ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. రాకపోకలు నిలిచిపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
ఏంది అయిందా? రెడీ అయిందన్నా? అయితే పంపు. బ్యాక్ సైడ్ కొడతాం.
రెండు పల్నాడు వినుకొండ నుంచి మనం చూస్తున్నాం. ఇది పూర్తిగా అక్కడ వాన నీరు ఊళ్ళోకి వచ్చి ఊళ్ళ నుంచి బయటకు వెళ్ళా మొత్తం ఊరు ఏరు ఏకమవుతున్న దృశ్యం మనం చూస్తున్నాం. బార్డర్లో ఎస్ ఇక్కడ ఊరుంది, పక్కనే అది ఏరుంది, కానీ రెండు కలిసిపోయాయా అన్నట్లుగా ఆ స్థాయిలో వాన దంచి కొట్టింది. అక్కడ ఆ గోడల్లో కింది భాగం మనకు మునిగిపోవడం చూస్తున్నాం. సో ఓ పక్కన ఊరు, మరో పక్క ఏరు, రెండు కలిసిపోయాయన్నట్లుగా భారీ స్థాయిలో వాన పడుతుంది. ఆ చివరిలో ఉన్న ఇల్లు కింది భాగం మునగడం మనం చూస్తున్నాం. ఇక పూర్తిగా దారి అయితే కనిపించట్లేదు. సో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోడ్ నుంచి ఈ రోడ్డుకు వెళ్ళడానికి ఊరు మొత్తం నీళ్ళలోనే ఉంది. ఇక్కడ మనం ఎగ్జాక్ట్లీ చూస్తున్నాం, అక్కడ ఏరుకి ఊరికి మధ్య కనెక్షన్ వచ్చేసింది, మధ్యలో ఉండేదంతా తెగిపోయింది.
ఏంది అయిందా?
సో ఏది ఊరు ఏది ఏరు, సో ఇక్కడ క్లియర్గా మనకు కనిపిస్తోంది.
బ్యాక్ సైడ్ కొడతాం.